నంచారు జిల్లా డోన్ మండలంలో నుంచి అనుకొండ గ్రామంలో బుక్ కీపర్ చేతివాటం చూపించాడు పొదుపు మహిళలు మీడియాతో మాట్లాడుతూ పొదుపులో శ్రీనిధి ప్రతి నెల పదిహేను బుక్ కీపర్ డబ్బులు బ్యాంకులో వేసారని అవతలు చెప్తూ డబ్బులు తినేస్తాడు బుక్ కీపర్ రిసిప్ రాసి ఇచ్చేవాడు కానీ ఆన్లైన్ లో డబ్బులు కట్టినట్లు చూపించడం లేదని ఆ మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు పొదుపు మహిళలు కేసు పెట్టారు సిఐ విచారించి జరిపించి డబ్బులు ఎవరు వాడుకునేది వెలికి తీస్తామని చెప్పారు ఈ సార్ వాళ్ళు పీడి సార్ సిసి సార్ వాళ్ళు వచ్చి ఇంటి దగ్గర వచ్చి ఎంక్వైర్ చేయడం వల్ల ఈ మొత్తం బయటపడింది ఇది దాదాపు అంటే ఐదు లక్షల అరవై వేల ఐదు లక్షల అరవై వేలు ఏమో ఫ్రాడ్ జరిగింది ఐదు లక్షల అరవై వేలు ఫ్రాడ్ జరిగింది ఇప్పుడు అబ్బాయి ఏమంటున్నాడు అబ్బాయి ఏమో నేను తినలేను మేము కట్టేసినాము అని చెప్తున్నాడు ఎవరు కట్టినాడు అంట అక్కడ బ్యాంకులో కట్టన్నాడు కానీ అక్కడ బ్యాంక్ కి ఇక్కడ ఆన్లైన్ లో చూపించడం లేదు స్లిప్లు అయితే కరెక్ట్ గా ఉన్నాయి డేట్లు కరెక్ట్ గా ఉన్నాయి ఆయన సంతకాలు కూడా పెట్టినాడు కానీ ఇప్పుడేమో నేను ఇచ్చిన సార్ బ్యాంకులో కట్టినా సార్ అని చెప్తున్నాడు ఆన్లైన్లో పని వచ్చి పెట్టడం లేదు అక్కడ ఇక్కడ అయితే ప్రజలు అయితే మహిళ సభ్యురాలు అయితే అందరూ అయితే కట్టినారు ఇక్కడ మీరు ఎవరు మేము మా సభ్యురాలు వాళ్ళ పడతాను ఇప్పుడు సిసి వాళ్ళకి అంటే వాళ్ళకు కూడా తెలుసు కానీ వాళ్ళు ముందు ఏం పేరు చేయకుండా అమౌంట్ కరెక్ట్గా వాళ్ళకి ఇలా క్లారిటీ రావడం జరిగిన తర్వాత కన్ఫ్యూజ్ అయిపోయింది క్లారిటీ చేయలేకపోకున్నప్పుడు వాళ్ళు సీసీ సిసి వాళ్ళు కూడా ఏమన్నా తినేది అట్లా బాగా ఉన్నారా మీరు అనుకుంటున్నారా బ్యాంకులో రిసిప్ట్ అనేది ఇట్లా అది ఇక్కడేమా ఇలాంటి రిసిప్ట్ ఒక ఇట్లా చేతిరాత్రులు రాసి ఇలాంటి రిసిప్ట్లు ఇచ్చి అమౌంట్ కట్టినానని చెప్పేసి ఈ చనువల గ్రామము డోన్ మండలం అయినటువంటి శ్రీనిధి అకౌంట్లో అమౌంట్ ఇవ్వకుండా తినేసి వాడుకొని దాదాపు ఐదు లక్షల అరవై వేలు ఫ్రాలు చేసి విగురించి కట్టినా వాళ్ళు సీసీ సారు బీడీ సారు మా వీధికి వచ్చి కూడా చేయడంతో ఈ పోలీసు వారిని మేము సహకరించడం జరిగిందండి మీరు ఎవరన్నా మేము మా సభ్యురాలు వాళ్ళ భర్తని జనవరి సంవత్సరం அப்படிக்கே ரெண்டு மூணு இரவாய மூணு

వ్యక్తి తలారి వాళ్ళ నాయన తలారి చేస్తాడు ఈయన బుక్ కీపర్ ఎన్ని సంవత్సరాల నుంచి బుక్ కీపర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై నుంచి ఉన్నాడు సార్ రెండు వేల ఇరవై నుంచి ఇప్పుడు అతను ఏమన్నాడు డబుల్ నాడుతే నాకవే తీసిలేనంటున్నాడు మరొక కిషారత అదే మరొక కిషారత మన కనలేదను అరేయ్ అన్నాడు మరకల నాడు ని కళ్ళల్లో రానింది హ్మ్ సోనియర్ చర్మికి ఐననే ఇచ్చారు స్లిప్లైతే ఐననే ఇచ్చారు సార్ ఆ స్లిప్ ఉదికిందుగా అవి త్రిందగదు చూపించే స్లిప్ అసలు స్లిప్ లేదు కొత్తంది ఐననే ఇచ్చారు సార్ బైక్ లెఫ్ట్ కుమ్ బైక్ లెఫ్ట్ బైక్ లెఫ్ట్ శ్రీనిధి లోన్ మేము కట్టినట్లవి స్లిప్పులు ఆయననే ఇచ్చినారు సార్ హనుమన్న తలారి హనుమన్న బుక్ కీపర్ సార్ వేయలేదు గవర్నమెంట్ కి అందియలేదు అని చెప్పేసినారు మరి ఇప్పుడు దీనిపైన సార్ ఏమన్నా సార్ వాళ్ళే సార్ మాకు సంబంధం లేదు ఆయనతోనే సాధించుకోకండి అన్నారు ఇప్పుడు ఏపీఎం సార్ రామ సార్ గెడ్ ఆయన ఆయన దృష్టికి తీసుకొచ్చినారు ఇప్పుడు ఆయన ఏమన్నాడు ఆయన కూడా అన్ని అని కూడా చూపించినారు సార్ మాకు ఇప్పుడు అతని పైన ఏమైనా చర్యలు ఇక్కడికి అమ్మాకి అనుమణ తిన్నాడు అన్నట్లు న్యాయం చేయాలన్నట్లు వచ్చి ఇప్పుడు చెప్పండి పోలీస్ స్టేషన్కి ఎందుకు వచ్చినారు వాళ్ళ నాన్న వాళ్ళు వస్తే చంపుదాము అని వాళ్ళ నాన్న పంపించ పంపించినారు సార్ డోన్ మండలము నంద్యాల జిల్లా ఇంతకు ముందు మేము కొత్తగా గ్రూప్ పొదుపు లోన్ పొదుపులో దిగినాము కానీ మాకు శ్రీనిధి లోన్ అని ఇప్పించినారు ఆ శ్రీనిధిలోను ఇప్పించిన తర్వాత మేము ఇరవై నాలుగు నెలలు క్లియర్ చేసినాం మేము మా గ్రూప్లోనూ పన్నెండు మంది మా గ్రూపు రంగస్వామి మహిళా సంఘం మహిళా సంఘం అయితే రంగస్వామి మహిళా సంఘం మా గ్రూప్లో పన్నెండు మంది ఉన్నారు పన్నెండు మంది ఇరవై ఇరవై నాలుగు నెలలు కట్టే ఆరు మంది తీసుకున్నాము పన్నెండు మందిలో ఆరు మంది యాభై వేలు యాభై వేలు తీసుకున్నాము మూడు లక్షలు తీసుకున్న తర్వాత ఇరవై నాలుగు నెలలు కంప్లీట్ చేసేసినాము రెండు ఒక పదహైదు వేలు పదహైదు వేలు నెల నెలకు కట్టేసినాము కానీ మాకు రిసిప్ట్లు ఇచ్చినారు కానీ ఆ రిసిప్ట్ల ప్రకారం ఆన్లైన్ లో కట్టలేదని చూపించింది అదే మాకు న్యాయం జరగాలని ఇటు వచ్చేసి ఎన్ని గ్రూపులో ఐదు లక్షల ఎనభై వేలు చూపిస్తున్నారు ఐదు లక్షల ఎనభై వేలు ఆ గ్రూపుల పేర్లు ఏమైనా ఈరోజు కొన్ని చన గోమండలంలో చనగొండలో